మన రామభక్తులందరూ కూడా భద్రాచలం సీతారామచంద్ర స్వామి ఆలయానికి పాదయాత్రగా బయలుదేరి వెళుతున్నారు.
రామభక్తులందరూ పాదయాత్ర ఒలిసిన తలంబ్రాల బియ్యం
ఒలిసిన తలంబ్రాల బియ్యం
తీసుకువెళ్తున్నారు.
సార్ ఈ విషయాలన్నీ కూడా చెప్తారు. చెప్పండి సార్, మీ పేరండి?
జయ శ్రీరామ్. నా పేరు చిలికాని భాస్కర్ రావు అండి, కళ్ళచెరువు గ్రామం. మేము రెండు వేల ఏడో సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇలా పాదయాత్రగా వంద మంది అలా వెళ్తుంటాం. వీళ్ళు మేము మాకు ఫైనల్ మజిలీలో అక్కడ ఎక్కడంటే ఫస్ట్ దర్భగూడెం కాడ రేపు ఉదయం కలుస్తాం. అక్కడ జంగారెడ్డిగూడెం నుంచి సుమారు ఐదు వేల మంది రామభక్తులు ఆడమగ కూడా వస్తుంటారు. We are travelling in thick and dense forest అన్నమాట కుకునూరు దగ్గర నుంచి. ఇప్పుడు మధ్యలో మాకు దాతలు ఉంటారండి, వాళ్ళు రకరకాల స్పాన్సర్ చేసేవాళ్ళు ఉంటారు, టిఫిన్ స్పాన్సర్ చేసేవాళ్ళు ఉంటారు, మీల్స్ స్పాన్సర్ చేసేవాళ్ళు ఉంటారు. They will some people will provide us with shelter, very good shelter. అట్లా మాకు స్పాన్సర్ చేసేవాళ్ళు ఉంటారు. వీళ్ళు శ్రీరామ జయరామ జయ జయరామ అనే విజయ మహామంత్రం చెప్పుకుంటూ వెళతారు, రామనామం జపం చేసుకుంటూ. అట్లా జయ శ్రీరామ అనేది వీళ్ళ స్లోగన్ అండి, ఈ నినాదం. ఇది సుమారుగా ఇప్పుడు ఇప్పటికే మేము రెండు వేల ఏడు అంటే ఇన్ని సంవత్సరాలు బట్టి కూడా మానకుండా వెళుతున్నాం. వెళ్ళిన వాళ్ళు విచిత్రం ఏంటంటే ఫస్ట్ రెండు వేల రెండులో స్టార్ట్ అయింది. అప్పుడు కేవలం పది మంది మాత్రమే భక్తులు వెళ్ళారు. ఇప్పుడు దాదాపు ఐదు ఐదు ఆరు వేల మంది అయ్యారు. వీళ్ళందరికీ స్పాన్సర్ చేసేవాళ్ళు ఉంటారు. వెళ్ళిన వాళ్ళందరికీ ఇలా భక్తుల సంఖ్య పెరగటానికి కారణం వెళ్ళిన వాళ్ళందరికీ సత్ఫలితాలు కలుగుతున్నాయండి. వాళ్ళకి ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం రావటం, కాలేజీలో సీట్లు లేని వాళ్ళకి సీట్లు రావటం, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు రావటం, సంతానం లేని వాళ్ళకి సంతానం కలగటం, ఆర్థిక ఇబ్బందులు చిక్కుల్లో ఉన్న వాళ్ళకి చిక్కులు విడిపోవటం, అలా మంచి సత్ఫలితాలు కలుగుతున్నాయి కనుక ఇది జనసంఖ్య కూడా పెరిగింది సంఖ్య. ఇప్పుడు వీళ్ళని కంట్రోల్ చేయడం కూడా కష్టమైంది. అయితే స్పాన్సర్ చేసేవాళ్ళు ఉన్నారు మాకు. లేని చోట మేము వ్యవస్థ ఏర్పాటు చేసుకుంటాం. ఇదివరకు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగేది. ఇప్పుడు ఈ ఇది వేరే సంస్థ నుంచి ఏర్పాటు చేస్తున్నారు. ఇది హిందూ ధర్మ పరిరక్షణ సమితి అని వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. ఎల్ఐ గారు జంగారెడ్డిగూడెంలో ఉంటారు. ఆయన పేరు ములపూడి సత్యనారాయణ గారని, ఆయన రిటైర్డ్ ఎల్ఐ గారు. ఆయన కూడా కమిటీ మెంబరే. ఆయన కూడా మా అందరికీ కూడా మమ్మల్ని గైడ్ చేస్తుంటారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఎన్ని గంటలకి మీరు బయలుదేరారు?
మీ ఇవాళ మేము ఈరోజు
మీరు ఎప్పుడు చేరుకుంటారు?
ఐదు గంటల బయలు
పన్నెండో తారీఖు సాయంత్రం ఐదింటికి బయలుదేరామండి. రాత్రి నైట్ హాల్ట్ ఉన్నాం, ఇక్కడ ఉంటాము తిరుమల దేవపేటలో.
చిరంజీవిపేట.
తిరుమల దేవపేటలో ఉండి ఉదయం ఫోర్ థర్టీకి బ్రహ్మీ ముహూర్తాన్ని లేచి కాలకృత్యాలు తీర్చుకుని అప్పలరాజుగూడెంలో టిఫిన్ చేసి అక్కడికి దర్భగూడెంలో వాళ్ళని కలుస్తాం. అక్కడ ఉదయం పొద్దున్నే రేపు పొద్దున్న ప పదమూడో తారీఖు ఉదయం ఆరింటి కాడి నుంచి జంగారెడ్డిగూడెం కాడి నుంచి నాలుగు వేల మంది వస్తారు. వాళ్ళు జంగారెడ్డిగూడెం నుంచి గంగానమ్మ గుడి సెంటర్ రామాలయం కంటి బయలుదేరి వస్తారండి. మధ్యలో కూడా ఇట్లా కలుస్తుంటారు. దర్భగూడెం కాడ వసతి ఏర్పాటు చేస్తారు మాకు. ఉదయం పన్నెండు గంటలకి అక్కడ డిన్నర్ తీసుకుని సాయంత్రం చల్లబడ్డాక ఎండలో నడవండి. ప్రతిరోజు కూడా మాకు ముందు రూట్ సర్వే మ్యాప్ చేసుకుంటాం. ఇక్కడ ఎంత దూరం నడవాలండి. ఉదయం పదిహేను కిలోమీటర్లు, సాయంత్రం పదిహేను కిలోమీటర్లు. మధ్యాహ్నం కూడా మీకు ఎండలో నడిచే పని ఉండదు. ఈ లగేజ్ మోయక్కర్ లేకుండా కూడా ఒక వ్యాన్లోనో దాంట్లో పడేస్తాం, ట్రాక్టర్లు వేస్తాం.
ట్రాక్టర్లు,
ఈ ఒక ట్రాక్టర్లోనేమో సామాగ్రి వండి పెట్టేవాళ్ళు మనుషులు ఉంటారు. అక్కడికి ఎక్కడికక్కడ జెండాలు పాతేస్తాం.
వాటర్ క్యాన్లు, వాటర్ లైన్లు,
వాటర్ వాటర్ కూడా సప్లై చేస్తారు. వాటర్ వాటర్ దానం చేసేవాళ్ళు వాటర్ ప్యాకెట్స్ దానం చేస్తారు. ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా కూడా భక్తులకి మధ్యలో దాతలు చూసుకుంటారు. తర్వాత సంస్థ కూడా మాకు చేయూతనిస్తుంది.
అన్ని సౌకర్యాలు బాగా వస్తాయి.
అన్ని సౌకర్యాలు బాగుంటుంది. ముఖ్యంగా ఇతని పేరు నాగరాజు, వాళ్ళ నాగరాజు.
నాగరాజు.
ఇతను మంచి ఆర్గనైజరు, ఈ ప్రజలందరికీ బాగా సర్వీస్ చేస్తాడు. తర్వాత శాంతమూర్తి, ఇతని పేరు శాంతమూర్తి అని, జుట్టి శాంతమూర్తి. ఇతను కూడా సర్వీస్ బాగా చేసి జనాన్ని కలుపుకెళ్తాడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.